హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన టాక్కాయిన్ నెట్వర్క్లో అయితే మనకి ఫైనల్ అఫీషియల్ రోడ్ మ్యాప్ అయితే రావడం జరిగిందండి. సో ఈ యొక్క రోడ్ మ్యాప్ మనం తెలుసుకోవడం ద్వారా మనకి కేవైసీ ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా లిస్టింగ్ ఎప్పుడు ఉంటుంది, దాంతోపాటు ఇక్కడ కేవైసీ స్లాట్ కావాలనుకుంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అవన్నీ కూడా తెలుసుకోబోతున్నాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చేటట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. అయితే మనం అండి ఈ యొక్క రోడ్ మ్యాప్ టాకాయిన్కి సంబంధించిన రోడ్ మ్యాప్ అనేది మనకి అఫీషియల్గా నిన్నైతే రావడం జరిగిందండి. సో దీంట్లో మొత్తం అయితే phase one, phase two, phase three, phase four, phase five, phase six మొత్తం మనకైతే ఆరు ఉన్నాయండి. సో ప్రతిదీ కూడా చాలా ముఖ్యమైనది. ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా మాత్రం మనకైతే ఇక్కడ కేవైసీ ఎప్పుడు ఉంటుంది, లిస్టింగ్ ఎప్పుడు ఉంటుంది, మనకి ఒక ఇన్కమ్ సోర్స్ ఎప్పటి నుంచి ఉంటుంది అనే పాయింట్ తెలుస్తుందండి. సో అందరూ కూడా దయచేసి వీటిని అయితే స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ కూడా గమనించండి. సో చూడండి ఇక్కడ టాక్కాయిన్ రోడ్ మ్యాప్ దీర్ఘకాలిక విలువ కోసం భవనం. సో ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది మనకైతే ముందైతే మనకి రెండు కోట్ల సప్లై అనేది లేదండి, జస్ట్ ఎనభై లక్షల కాయిన్లు మాత్రమే ఉంది. సో మధ్యలో అయితే మనకి రెండు కోట్ల సప్లై అయితే పెరగడం జరిగింది కాబట్టి అందువల్ల మాత్రమే ఈ యొక్క రోడ్ మ్యాప్లో మార్పులు అయితే రావడం జరిగిందండి. సో అందరూ కూడా పాయింట్ అయితే గమనించాలి. సో ఫేజ్ వన్ మాట్లాడినట్లయితే మనం ఇక్కడ ఫేజ్ వన్లో ఫౌండేషన్ అండ్ కమ్యూనిటీ, సో ఇదైతే కంప్లీట్ అయిపోయిందని చెప్పేశారండి. టాకెన్ ప్లాట్ఫామ్ అనేది మనకైతే విజయవంతంగా స్టార్ట్ చేయడం జరిగింది. మైనింగ్ కమ్యూనిటీ యొక్క పెరుగుదల, సో కొన్ని లక్షల మంది అయితే మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. ప్రారంభ సిస్టమ్ పరీక్ష మరియు ఆప్టిమైజేషన్లు స్టార్టింగ్ డేస్లో కంటే ఇప్పుడైతే కొంచెం యూజర్స్ అయితే మనకి పెరగని చెప్పుకోవచ్చండి. న్యాయంగా, స్థిరంగా, అదేవిధంగా వినియోగదారుల ప్రవర్తనపై దృష్టి పెట్టండి. స్పష్టమైన కమ్యూనిటీ నియమాల పరిచయం. సో ఈ యొక్క ఫేజ్ వన్ అయితే వీళ్ళైతే కంప్లీట్ చేస్తారని చెబుతున్నారండి. సో యాప్ అనేది మార్కెట్లోకి అయితే వీళ్ళు విజయవంతంగా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మంచిగానే ప్లేస్టోర్లో మనకైతే డౌన్లోడ్స్ కూడా రావడం జరిగిందండి. కొన్ని లక్షల మంది అయితే ఈ యొక్క యాప్లో మైనింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ అనేది ఒక సర్టిఫైడ్ ప్రాజెక్ట్గా మనకైతే మారిందని చెప్పుకోవచ్చండి. సో ప్రజెంట్ వీళ్ళు ఏం చెబుతున్నారంటే దీని యొక్క స్థితి అంటే దీని యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే ఇదైతే కంప్లీట్ అయిపోయిందని చెబుతున్నారండి. ఫేజ్ వన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందని చెబుతున్నారు. కానీ వీళ్ళు ఎప్పటికప్పుడు నిరంతరం ఈ యొక్క ప్రాజెక్ట్ డెవలప్ చేయడానికి ఏవైతే చేయాలో అవన్నీ కూడా మేమైతే బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నామని చెబుతున్నారండి. ఇది మనకైతే ఫేజ్ వన్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఫేజ్ టూ అండి, ఇది సిస్టమ్ స్థిరీకరణ and active user validation. So ఇది చాలా ముఖ్యం అండి. మనకి ఇది ఏం చెబుతున్నారంటే టైం లైన్ వచ్చేసి క్వార్టర్ వన్, క్వార్టర్ టూ అండి. యాక్టివ్ వర్సెస్ ఇన్యాక్టివ్ ఖాతాల సమీక్ష, న్యాయమైన వినియోగాన్ని నిర్ధారించడం. సో ఎవరైతే ఇక్కడ ఈ యొక్క టాకాయిన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్నప్పటి నుంచి ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళనైతే వీళ్ళు ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటారండి. సో ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళని వీళ్ళు ఆప్టిమైజేషన్ ద్వారా వీళ్ళైతే గమనిస్తూనే ఉంటారు. తదుపరి దశకు టోకెన్ నిర్మాణం తయారైంది ఈ విధంగా అవుతుందన్నమాట. సాంకేతికత మరియు నిర్మాణాత్మక కేవైసీ సన్నాహాలు. సో ఈ విధంగా అండి మనకి కేవైసీ అనేది ఎప్పుడు స్టార్ట్ చేద్దామని చూసినట్లయితే మనకి క్యూ టూ అని చదువుతున్నారండి, క్వార్టర్ టూ అని చదువుతున్నారు. అంటే మనకి ఏ నెలలు అంటే ఏప్రిల్ మే జూన్ అనమాట. ఏప్రిల్ మే జూన్ అని చెప్పుకోవచ్చు. సో దీంట్లో వీళ్ళకున్న లక్ష్యం ఏంటంటే దృఢమైన పునాదిగా స్థిరమైన, న్యాయమైన మరియు శుభ్రమైన వ్యవస్థ. ఈ ప్రాజెక్టులో అందరూ కూడా యాక్టివ్ మైనర్స్ ఉండాలని కోరుకుంటున్నారండి. సో కొంతమంది అయితే ఇన్యాక్టివ్గా ఉంటున్నారు కదా, సో అదైతే వాళ్ళ యొక్క పర్సనల్ ఒపీనియన్ అండి. కానీ ఎవరైతే రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవుతున్నారో వాళ్ళు మాత్రం మైనింగ్ అయితే ప్రతిరోజు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. నేను అలా చేసుకున్నట్లయితేనే మనకి కేవైసీ స్లాట్ అయితే వస్తుందండి. అది మీరందరూ కూడా ఖచ్చితంగా గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇంకా మనం ఫేజ్ త్రీ గురించి మాట్లాడుకుందాం. అచ్చంగా మనకైతే కేవైసీ గురించి మాట్లాడుకుందామండి. ఇంకా ఫేజ్ త్రీ వచ్చేసాం, కేవైసీ అమలు. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే వన్ టైం కేవైసీ ప్రక్రియ ప్రారంభం. సో మనకైతే వన్ టూ టైమ్స్ ఏం కాకుండా సింగిల్ టేక్లోనే మనకైతే వీళ్ళు కేవైసీ అనేది కంప్లీట్ చేసుకునేలాగా ఒక ప్రోగ్రామ్ తీసుకురావడం జరుగుతుందండి. యాక్టివ్ కంప్లైంట్ ఖాతాల కోసం మాత్రమే. సో ఇదండి, ఎవరైతే ప్రతిరోజు కూడా మైనింగ్ చేసుకుంటూ యాక్టివ్గా ఉంటారు యాక్టివ్గా ఉంటారో వారికి మాత్రమే ఇక్కడైతే కేవైసీ స్లాట్ అయితే వస్తుందని చెప్పేశారండి. సో మీరు కంగారు పడక్కర్లేదు. ఈ రోజు నుంచైనా సరే ఇన్యాక్టివ్గా ఉన్నవాళ్ళు ఇన్యాక్టివ్గా ఉన్నవాళ్ళు అయితే ఈ రోజు నుంచైనా సరే ఖచ్చితంగా మీరు అందరూ కూడా మంచిగా ఈ రోజు నుంచి మైనింగ్ అయితే స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అది యొక్క మీకోసమేనండి. భద్రత, సమ్మతి మరియు పారదర్శకతపై దృష్టి పెట్టండి. వెరిఫైడ్ వినియోగదారులకు టోకెన్ కేటాయింపులు పూర్తిగా లభిస్తాయి. సో ఇక్కడండి మనం కేవైసీ అనేది కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వన్స్ మనకైతే విత్డ్రా చేసుకోవడానికి అయితే అవకాశం వస్తుంది. ఇది ఏ క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్ అయినా సరేనండి, కేవైసీ అయిన తర్వాత మాత్రమే మనం సంపాదించుకున్న కాయిన్స్కి అయితే విత్డ్రా పెట్టుకోవడానికి అయితే మనకి అవకాశం అయితే వస్తుందండి. సో ఫేజ్ త్రీలో వీళ్ళకున్న గోల్ ఏమిటంటే భవిష్యత్తు వృద్ధికి అనుకూలమైన మరియు సురక్షితమైన ఆధారం. సో కేవైసీ ఎప్పుడైతే చేస్తామో ఈ యూజర్ నిజమైన యూజరే అనే పాయింట్ ఆఫ్ వ్యూ లాగా అర్థమవుతుందండి. సో అప్పుడు మాత్రమే ఇది ఒక నిజమైన ప్రాజెక్టు, అదేవిధంగా ఈ ప్రాజెక్ట్లో మైన్ చేసుకున్న ప్రజలు కూడా నిజమైన మానవులే అని వీళ్ళకి అర్థమవుతుందండి. సో ఇదైతే మనకి ఫేజ్ త్రీ అని చెప్పుకోవచ్చు. ఇంకా మనం ఫేజ్ ఫోర్ గురించి మాట్లాడినట్లయితే ఈకో సిస్టమ్ అండ్ యూటిలిటీ విస్తరణ. ఇది ఎప్పుడైతే మనకి కేవైసీ కంప్లీట్ అయిపోతుందో, కేవైసీ మనకి కంప్లీట్ అవుతుందోనండి, ఆ తర్వాత మాత్రమే జరుగుతుందంట. నిజమైన వినియోగ కేసుల అభివృద్ధి, భాగస్వాముల ఏకీకరణ, క్లోజ్డ్ టోకెన్ ఈకోసిస్టమ్ నిర్మించడం, ఊహాగానాలపై యూటిలిటీపై దృష్టి పెట్టడం, బాహ్య మార్కెట్ కనెక్షన్ల కోసం సన్నాహాలు. సో ఈ యొక్క ప్రాజెక్ట్ మార్కెట్లో మనం ఏ విధంగా ఎక్స్పెండ్ చేయాలో అవన్నీ కూడా చేస్తామని చెబుతున్నారండి. ఇంకా దాంతోపాటు ఈ యొక్క టోకెన్ టోకెన్ ఏదైతే ఉంటుందో దీన్ని అయితే నిజమైన యూటిలిటీలో కూడా యూజ్ చేయడానికి కొన్ని సన్నాహాలు అయితే చేస్తామని చెబుతున్నారండి. ఇది కూడా మనకి వన్స్ కేవైసీ అయిన తర్వాత మాత్రమేనండి, అది గమనించాలి. సో ఫేజ్ ఫోర్లో వీళ్ళకున్న గోల్ వచ్చేసి క్రియాత్మక ఈకోసిస్టమ్ను ఆస్తిగా టోకెన్. మన యొక్క ఈకోసిస్టమ్ అనేది ఎంత బలంగా ఉంటే, ఎంత బాగా ఎక్కువ మంది ప్రజలు పార్టిసిపేట్ చేస్తే అంత బాగా కాయిన్ వాల్యూ ఉంటుందండి. ఇది ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్ కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది. సో అది మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు అండి ఇప్పుడు మనం లిస్టింగ్ గురించి మాట్లాడుకుందాం. ఇంకా చూసినట్లయితే మనం ఫేజ్ ఫైవ్కి అయితే రావడం జరిగింది. టీజీఈ అంటేనండి టోకెన్ జనరేషన్ ఈవెంట్ అనమాట. టోకెన్ జనరేషన్ ఈవెంట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టోకెన్ జనరేషన్ ఈవెంట్, స్వాపింగ్ అవన్నీ కూడా టోకెనామిక్స్ యొక్క నిర్ధారణ, టోకెన్ జనరేషన్ ఈవెంట్ అనేది జరుగుతుంది. దానికోసం ఇక్కడ తయారీ జరుగుతుంది. ఎక్స్చేంజీలతో పాటు చట్టపరమైన మరియు సాంకేతికత సమన్వయం అనేది అంతర్గత మరియు బాహ్య భద్రతకు తనిఖీలుగా ఉంటుంది. సో దీంట్లో వీళ్ళకున్న గోల్ వచ్చేసండి స్థిరమైన మరియు స్వచ్ఛమైన మార్కెట్ ప్రవేశం. సో మనకైతే టీజీఈ లిస్టింగ్ కూడా ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఫేజ్ సిక్స్ మనం మాట్లాడినట్లయితే ఎక్స్చేంజ్ లిస్టింగ్ అండ్ గ్రోత్ అండి. సో ఫేజ్ ఫైవ్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ టోకెన్ని ఒక నిజమైన టోకెన్ లాగా కొన్ని క్రిప్టో ఎక్స్చేంజ్ వాళ్ళతో తయారు చేస్తారండి. తయారు చేసేసిన తర్వాత మనకైతే ఫేజ్ ఫైవ్లో ఇంకా ఫేజ్ సిక్స్లో అండి ఈ టోకెన్ ఏదైతే ఉంటుందో టోకెన్ అయితే వీళ్ళు ప్రముఖమైన క్రిప్టో ఎక్స్చేంజెస్లో మనకైతే లిస్టింగ్ అయితే చేస్తామని చెబుతున్నారండి. అందుకే వీళ్ళైతే ఫేజ్ సిక్స్ని అయితే ఎక్స్చేంజ్ లిస్టింగ్ అండ్ గ్రోత్ అనే టైటిల్తో పెట్టున్నారన్నమాట. అన్ని అవసరాలు తీరిన తర్వాత లిస్టింగ్లు అనేది మనకైతే స్టార్ట్ అయితే అవుతాయండి. సో మనకైతే ఫైనల్ స్టేజ్ వచ్చేసి లిస్టింగ్ అనమాట. ఈకో సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. టోకెన్ యొక్క దీర్ఘకాలిక అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క మైనింగ్ ప్రాజెక్టులు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మంచి ఆర్థిక అభివృద్ధి కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. దీని లక్ష్యం ఏంటంటే స్వల్పకాలిక ప్రచారం కంటే దీర్ఘకాలిక విలువ అనేది చాలా ముఖ్యం. సో గతంలో మనకైతే ఎనభై లక్షల కాయిన్స్ మాత్రమే ఉండేదండి సప్లై అనేది. సో మనకైతే మధ్యలో రోడ్ మ్యాప్ మారింది కదా, రెండు కోట్ల కాయిన్లు అయితే పెరగడం జరిగింది. సో అందుకోసమే మనకి కేవైసీ కానీ లిస్టింగ్ కానీ మనకి ఎంత దూరం అయితే వెళ్ళడం జరిగిందండి. సో మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా వీళ్ళు మనకి ఇక్కడ ఏం చెబుతున్నారంటే వేగంగా మరియు అస్థిరంగా ఉండడం కంటే నెమ్మదిగా మరియు సరిగ్గా ఉండడం చాలా మంచిది. టాక్కాయిన్ అనేది త్వరిత హైప్ కోసం కాదు, దీర్ఘాయువు, ప్రయోజనం మరియు నమ్మకం కోసం నిర్మించబడింది. ఈ ప్రయాణంలో సమాజం ఒక కేంద్ర భాగంగా ఉంటుంది. సో ఎవరైతే ఈ ప్రాజెక్ట్ మైనింగ్ చేసుకుంటున్నారో మీ ద్వారా మాత్రమే ఈ ప్రాజెక్ట్ అనేది ఇంత దూరం రావడం జరిగింది చెబుతున్నారండి. కలిసి అడుగడుగున లక్ష్యం వైపు వెళ్దాము. సో ఈ విధంగా మనకైతే మన యొక్క సరికొత్త రోడ్ మ్యాప్ అయితే రావడం జరిగిందండి. ఈ రోడ్ మ్యాప్లో అయితే మనకు వీళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది. సో మనకి కేవైసీ అండి. ఇప్పుడు చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే మనకు ఎగ్జాక్ట్గా కేవైసీ ఎప్పుడు ఉంటుందని అడుగుతున్నారండి. సో మనకండి మే నెలలో కానీ జూన్లో కానీ, సో జూన్ అయితే పక్కా అని చెప్పుకోవచ్చు. జూన్ అయితే మనకు పక్కా అని చెప్పుకోవచ్చు అండి. సో ఈ యొక్క లోపులో అంటే ఏప్రిల్లో కావచ్చు, మేలో కావచ్చు, జూన్లో కావచ్చు, క్వార్టర్ టూలోనే మనకైతే కేవైసీ ఉంటుందని చెప్పడం జరిగిందండి. సేమ్ మన టిక్ కాయిన్ వాళ్ళు ఏ విధంగా తీసుకొచ్చారు ప్లాన్ అనేది సరికొత్తగా వీళ్ళు కూడా వాళ్ళనైతే కాపీ చేస్తారని చెప్పుకోవచ్చండి. సో మన యొక్క ఇంటర్లింక్ ల్యాబ్స్ని అయితే ఒమేగా ల్యాబ్స్ వాళ్ళు ఎలా కాపీ చేస్తున్నారు, టిక్ కాయిన్ వాళ్ళని అయితే మన టాక్ కాయిన్ వాళ్ళైతే ఈ విధంగా కొంచెం కాపీ చేయడం జరుగుతుంది అనే పాయింట్ అనేది వాస్తవం అని చెప్పుకోవచ్చండి. సో వీళ్ళు కూడా ఈ విధంగా క్వార్టర్ టూలోనే కేవైసీ చెబుతున్నారండి. సేమ్ మన టిక్ కాయిన్లో కూడా టిక్ కాయిన్లో కూడా జూన్ ఒకటో తారీఖు కేవైసీలే కదా టిక్ కాయిన్లో, సేమ్ అదే విధంగా ఇది మనకి క్వార్టర్ టూలోకి వచ్చింది అనమాట, మే కానీ జూన్ కానీ. సో వీళ్ళు కూడా దరిదాపుగా అదే టైంలో కేవైసీ అదేవిధంగా కొద్ది వారాల గ్యాప్లోనే రెండు ప్రాజెక్టులు కూడా మనకైతే లిస్టింగ్ అయితే ఉంటాయండి. సో మీరైతే టిక్ కాయిన్ టాక్ రెండు కూడా ఖచ్చితంగా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఆ తర్వాత మనకైతే ఫేజ్ సిక్స్ అండి. ఇంకా ఫేజ్ సిక్స్లో చూసినట్లయితే మనకైతే డైరెక్ట్గా ఎక్స్చేంజ్ లిస్టింగ్ అయితే ఉంటుంది. ఎప్పుడు మనకి కేవైసీలు అయిపోయిన తర్వాత మాత్రమే. సో అంటే చెప్పాలంటే ఈ యొక్క ప్రాజెక్టు అదేవిధంగా మన టిక్ కాయిన్ ప్రాజెక్ట్ అయితే సేమ్ టైంలో కేవైసీ అండ్ లిస్టింగ్ అయితే ఉండడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఈ రెండు ప్రాజెక్టులు కూడా మీరు అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. రెండు కూడా నేమ్స్ కూడా వీళ్ళైతే కొంచెం సిమిలర్గా పెట్టారండి. సో ముందుగా వచ్చింది అయితే టిక్ కాయినే, ఆ తర్వాత వీళ్ళైతే ఒక సరికొత్త ప్లాన్ వేసి అయితే టాక్ కాయిన్ అని కొంతమంది అయితే టీం మెంబర్స్ అయితే సరికొత్త కోర్ టీం అయితే దీన్ని తయారు చేయడం జరిగిందండి. సో చాలా విషయాల్లో వాళ్ళనైతే వీళ్ళు కాపీ చేయడం జరుగుతుందండి. సో అది మీరు గమనించాలి. ఈ రెండు ప్రాజెక్టులు కూడా మనకైతే కేవైసీ ఒకే టైంలో అవబోతున్నాయి, అదేవిధంగా లిస్టింగ్ కూడా కొద్ది రోజులు కొద్ది వారాల గ్యాప్లో అవబోతుందని చెప్పుకోవచ్చండి. సో మీరందరూ గమనించి ఈ టిక్ కాయిన్లో టాక్ కాయిన్లో మంచిగా అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి అదండి మనకైతే ఫైనల్గా వచ్చిన రోడ్ మ్యాప్లోని వివరణ అండి. సో మనకైతే కేవైసీ అనేది మన టాక్ కాయిన్లో వచ్చేసి జూన్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా మేలో ఉన్న ఆశ్చర్యపడక్కర్లేదు, ఏప్రిల్ నెలలో ఉన్న ఆశ్చర్యపడక్కర్లేదు. సో క్వార్టర్ టూ అని చెప్పేశారు కదా, మనకి ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, జూన్ కావచ్చు. సో అదండి పాయింట్ అయితే. ఇది అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ మంత్స్కి మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అనేది లిస్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి మనకి జూలైలో అయితే లిస్టింగ్ అయితే ఉండే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. సో మీరు ఇప్పటికైనా గమనించి అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలా చేసుకోవడం ద్వారా మీరైతే తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఇంకా బూస్టప్స్ అండి, ఆ యాక్టివ్ పవర్ ఆఫ్ బూస్టప్స్ కూడా మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోండి. ఇప్పుడు వచ్చిన కాయిన్స్ ప్రతి సమయంలో ప్రతి ప్రాజెక్ట్లో రావండి, ఎందుకంటే మనకి హాల్వింగ్ అయితే ఉంటుంది కాబట్టి త్వరలోనే. సో మీరైతే మంచిగా యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మన యొక్క రోడ్ రోడ్ మ్యాప్ అయితే మనకి రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఇదని చెప్పుకోవచ్చండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.